కొత్తగా జిమ్లో జాయిన్ అయిన వాళ్ళకు ఒక టిప్ చెప్తాను వినండి. ఒకవేళ మీరు కానీ కొత్తగా జిమ్లో జాయిన్ అయ్యి ఏ ట్రైనర్ సపోర్ట్ లేకుండా మీకు అవైలబుల్గా ఉన్నటువంటి జనరల్ ట్రైనర్, పర్సనల్ ట్రైనర్ దగ్గరకు వెళ్ళి మీరు మాటి మాటికి అడిగేటువంటి వేరియేషన్స్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తున్న వర్కౌట్ దేనికోసం చేస్తున్నారో ఫస్ట్ మీకు ఒక అవేర్నెస్ ఉండాలి. ఉండాలి అంటే మీరు ఏ ట్రైనర్ని అయితే మీరు ఫస్ట్ అడుగుతారో అడిగిన ట్రైనర్ దగ్గర ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి. బ్రదర్, నేను ఎన్ని రోజులు వర్కౌట్ చేయాల్సి ఉంటుంది, నేను నాకు బేసిక్స్ తెలిసేంతవరకు కొంచెం హెల్ప్ చేయమని చెప్పి రిక్వెస్ట్గా అడగండి. ఒక మసిల్ వర్కౌట్ తను చెప్పినప్పుడు దాన్ని మీరు మైండ్ అండ్ మసిల్ కనెక్షన్ పెట్టి వర్కౌట్ చేయడానికి ట్రై చేయండి. ఏదో ఒక వేరియేషన్ చూపించండి కదా, ఇట్లా చేయమన్నాడు ఇట్లా చేయమన్నాడు అని చెప్పేసి చేసేసి వచ్చారు అనుకోండి, తర్వాత వచ్చి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చెప్పంటే ప్రపంచంలో వందల వేరియేషన్లు చేసినా కానీ మీకు మజిల్ డెవలప్ అవ్వదు. మీరు చేసిన ప్రతి వేరియేషన్ని మీరు మైండ్ అండ్ మసిల్ కనెక్షన్తో చేస్తేనే వర్క్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి ఫస్ట్ స్టార్ట్ అవుతున్నప్పుడు చేస్తున్నారో వాళ్ళకి ఇది కంపల్సరీ షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.